munagakupesarapappu. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. అందులోనూ ఆకుకూర కాంబినేషన్గా పెసరపప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు ఈ వేసవిలో ఒంటికి చలవను కూడా చేస్తుంది. ఇలాంటి హెల్తీ రెసిపీ 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే 5 నిమిషాల్లో మనం ఈ మునగాకు పెసరపప్పును రెడీ చేసుకోవచ్చు. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ పోసుకోండి. ఇక్కడ ఒక కప్పు నర పెసరపప్పు తీసుకుంటున్నా. అందుకోసం నేను మీడియం సైజు ఆనియన్ని చిన్నగా కట్ చేసుకున్న. ఆనియన్ తొందర ఫ్రై కావాలంటే అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే 4-5 పచ్చిమిర్చీలు చిన్నగా కట్ చేసుకున్న. పెసరపప్పులోకి పచ్చిమిర్చీలు కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుకారాన్ని తక్కువ తీసుకోండి. పసుపు యాడ్ చేసి ఫ్రై చేయండి. అలానే నానబెట్టుకుని కడుక్కున్నటువంటి పెసరపప్పును వేసి ఒక 1 మినిట్ అలా ఫ్రై చేయండి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. అప్పుడే మన పెసరపప్పు మంచిగా ఫ్రై అయ్యి, ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మంచి కమ్మటి స్మెల్ అనేది పెసరపప్పులో నుంచి వస్తుందండి. అందులోకి 1 టీ స్పూన్ కొబ్బరి పౌడర్, కారం తగినంత చూసి వేసుకోండి. 2 యాలకులు, 2 దాల్చిన చెక్కలు చిన్న సైజు ఇవి, అలానే ధనియా పౌడర్ వేసి మొత్తం కలపండి. ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై చేయండి ఇవన్నింటిని. ఇందులోనికి నేను ఒక కప్పున్నర పెసరపప్పుకి 2 కప్పుల మునగాకును తీసుకుంటున్నా. మనం కొంచెం మునగాకు ఎక్కువ తీసుకున్నా ఏం పర్వాలేదు, ఏం చేదు అలా ఏం ఉండదు, ఇంకా టేస్టీగా ఉంటుంది. మునగాకు పప్పును కొంచెంసేపు ఫ్రై చేసి అందులోకి వాటర్ని యాడ్ చేయండి. నేను ఇక్కడ పావు లీటర్ వాటర్ని యాడ్ చేస్తున్నా. వాటర్ని యాడ్ చేసి ఒక రెండంటే రెండే విజిల్లు పెట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పెసరపప్పు రెడీ అండి. చూసారు కదా, రెండంటే 2 నిమిషాల్లోనే అయిపోతుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.